అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే.
అన్నా మాది మెదక్ డిస్టిక్ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ అన్న, వెల్దుర్తి మండలు.
ఓకే. ఏం పేరు?
నా పేరు నరసింహారెడ్డి అన్న.
చెప్పండి.
ఏం లేదు, మాకు ఆస్తిపాస్తులు ఏం లేవు పెద్దగా, మాకు ట్రాక్టర్లు లేవు, జేసీబీలు లేవు, బోర్ మోటార్లు లేవు, ఏవి లేవు.
హ్మ్.
ఏమున్నా ఒక 3 ఎకరాల 9 గుంటలు నా మీద పట్టా ఉంది.
హ్మ్.
మా తాత మా నానమ్మ వాళ్ళు సంపాదించిన ఆస్తి.
ఓకే.
అయితే ఇంతవరకు రైతు బంధు రాలేదన్న మాకు.
అవును. రాలేదు. రాలేదు. అందరు చెప్తుర్రు రాలేదని.
మరి ఎట్లా మరి మీ ఎవరు ఇప్పుడు cm revanth reddy సార్కు ఫోన్ చేద్దామంటే ఆయన మాకు కాంటాక్ట్లు ఉండరు.
అవును. అవును.
మీరు విలేకరులు, పిహెచ్డి పిఈడి అది చేసిన నేను 10 కూడా పేరు, కాకపోతే పేరుకు మాత్రం నరసింహారెడ్డి అని ఉన్నది, కానీ లో క్లాస్ అన్న.
హ్మ్. హ్మ్.
నేను ఎవరిని విమర్శించడం లేదు, నేను తిట్టడం లేదు. ఒక్కొక్కరు ఎన్నో రకాలు, నేను కూడా యూట్యూబ్లు చూస్తున్నా, అన్ని చూస్తున్నా.
హ్మ్.
అడ్డం మీదకి పోయి బొల్లారం గుర్తే కన్నా మీకు, మేడ్చల్ దాటినాక దొంగ రైలు ఎక్కిపోయి ఆడికి పోతే 30 రూపాయలు పోతందుకు, 30 రూపాయలు వస్తందుకు దొంగ రైలు ఎక్కి అన్నాను.
అవును. సరే అన్న, సరే గాని ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నిన్న పేపర్ చూసిర్రా ఆంధ్రజ్యోతి?
నేను చూడలే అన్న, ఏమున్నా ఈ యూట్యూబ్లు ఈ ఫేస్బుక్లు ఇవే చూస్తున్నా, కానీ పేపర్ అయితే అంత వీలు కూడా ఎక్కడిదన్నా. మాకు కరెక్ట్ మాసాపేట రైల్వే స్టేషన్లో మాకు 7:30కు మాకు అన్న అన్న ప్లీజ్ ప్లీజ్ నేను విమర్శిస్తలేను
సరే. ఒక్క ఒక్క సెకండ్ నేనన్నా ఇప్పుడు నీకు మ్యాటర్ చెప్పాలి కదా! అయితే నిన్న పేపర్లు ఇచ్చిన అన్ని బిల్లులు ఆపైనా సరే రైతు బంధు తొందరగా విడుదల చేయాలి.
అన్న అన్న చెప్పు.
వారం 10 రోజులల్లో ఇచ్చేయాలనేది నిర్ణయం తీసుకున్నారు. ఒక 10 రోజులు ఆగితే వచ్చేస్తాయి. 10 రోజుల లోపే వస్తాయి.
కానీ వాస్తవానికి మాత్రం అన్నానే పిలుస్తున్నా నేను. నా వయసు కూడా 52 సంవత్సరాలు, నేను 71లో పుట్టినా.
ఓకే. ఎప్పుడైనా చూసినావు కదా అన్న, చెప్పు.
చెప్తున్నా, మీరు పిహెచ్డీలు అవి ఇవి చేయొచ్చు, మీరు యాదవులు, మేము రెడ్డిలం, అయినా కానీ కూడా నీకు దండం పెట్టి చెప్తున్నా, నా ఒక్క సమస్య కూడా కాదు. మా ఊళ్ళో కుప్లపల్లి మా గ్రామము.
నాకెందుకు నా దండం పెట్టుడు అట్లా అనొద్దు కూడా మరి.
ఆహా ఇప్పిస్తే నాకు ఎంత అంటే 3 ఎకరాల 9 గుంటలు అంటే నాకు ఒక 16 నుంచి 17 వేల రూపాయలు పడతాయి అన్న.
ఓకే. ఓకే.
ఈ గదానికోసమే మీకు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి చెప్పుడే కానీ తిట్టుడు బిట్టుడు నాకు వద్దన్నా.
నేనేమంటున్నాను, డెఫినెట్ గా వస్తాయి. రావడం మాత్రం పక్కా. రాకపోతే నేను మీ తరపున ఉంటా. రాకపోవడం అనేది ఉండదు. ఒకరోజు చెప్తాను
సంతోషం అన్నా, సంతోషం అన్నా, హ్యాపీ. కాకపోతే ఎందుకంటే ఇప్పుడు సీఎం దాకా అంటే మేము పోలేము, మేము ఆయనతోటి మాట్లాడలేము. మీ అసొంటి తెలివి గల ఎడిటర్లు మీరు ఆయనకు చెప్పి మాకు ప్రతిరోజు ఇట్లా ఫోన్లు వస్తున్నాయి, ఇగో రైతులు బాధపడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, కొంతమంది రిక్వెస్ట్గా మాట్లాడుతున్నారు.
అవును.
వాళ్ళకి వేస్తే మాకు కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం కేసీఆర్ మోతేవారని నేను అంటలేను, ఈయన మోతేవారని కూడా నేను అంటలేనన్నా.
హ్మ్.
మాకు వచ్చే పైసలు మాకు వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నాడు 9 తారీఖు. నాకు రుణమాఫీ కూడా ఎంత ఉందన్నా 1,44,000 రూపాయలు మిత్తితో సహా. ఇక అవి ఎప్పుడు వేస్తాడో ఏం కథనో తర్వాత చూద్దాంలే. కానీ కాకపోతే ఏంటంటే ఈ రైతు బంధు వస్తే మీకు సలాం కొట్టి 18,000 వచ్చినా కానీ కూడా మేము బాగుపడతామన్నా.
ఏం బాధపడాల్సిన అవసరం లేదు. అది మన డబ్బులే మనకొస్తే మీరు ఎవరికి సలాం కొట్టాల్సిన అవసరం లేదు. మీరు కట్టే టాక్స్‌ల డబ్బులే వాళ్ళు ఇస్తారు.
అంతే అంతే అన్న.
ఆ!
అది అంత మనకు గుర్తున్నాయి.
మీరు
పప్పు మీదనో ఉప్పు మీదనో మళ్ళీ మందు మీదనో బీరు మీదనో వాళ్ళు పెంచుతూనే ఉంటారు.
ఆ! దాంట్లో ఇస్తారు. మీరు
మనకు అంతా గుర్తున్నదే.
ఆ! ఆ! మీరు ఎవరికి మీతో అందరు బతుకుతారు కానీ వాళ్ళతో మనం బతకం గానీ మీరు ఎవరికి సలాం కొట్టాల్సిన అవసరం లేదు. ఒక వారం 10 రోజుల్లో.
అన్న అన్న నేను ఏమంటున్నా అంటే రిక్వెస్ట్ మాట, ఇందిరాగాంధీ 84లో చచ్చిపోయిందన్న. అప్పటికి నేను 6వ తరగతి, ఆమెను చూసిన. డిఫెన్స్ ఫ్యాక్టరీ ఎద్దుమైలారం ఓపెన్ చేసి మా మెదక్ జిల్లాకు వచ్చి ఆడ తపాలా కార్యాలయం అదే పోస్ట్ ఆఫీసు ఓపెన్ చేసి పోయి ఆడ చనిపోయింది. నేను చూసిన అన్న, ఇందిరాగాంధీని కూడా నేను చూసిన, పెద్ద మనిషిని.
సరే అండి. అన్న సరే మీరు పనికెళ్ళండి. నేను కూడా ఇగో కొంచెం పనులున్నాయి నేను చేసుకోవాలి ఇలా. ఆ!
అదే నిన్ను డిస్టర్బ్ చేయాలన్న ఉద్దేశం కూడా మాకు కాదన్నా.
పర్వాలేదు ఇప్పుడు వేరే కాల్స్ కూడా మాట్లాడాలి. ఇంకా బయటకి కూడా వెళ్ళాలి.
మాట్లాడుండన్నా. ఇవి ఎప్పుడు వేస్తారు ఏం కథగా ఒక డేట్ అన్నా చెప్పమనన్నా. ఫిబ్రవరి కానీ మార్చి కానీ అప్పటిదాకా మీకు ఫోన్ నేనైతే ఫోన్ చెయ్యా. ఆ డేట్ నాడు చూసుకున్నాక మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను. నాకు 3 ఎకరాలు 9 గుంటలే ఉందన్న పట్ట, అందులో వరి పొలం వేస్తా
ఈ ఫిబ్రవరిలో మొత్తం పడతాయి.
ఫిబ్రవరి.
ఆ!
అప్పటిదాకా మీకు ఫోన్ కూడా చేయన్న.
ఓకేనా రైట్.
Thank you.
హ్మ్.